పరమాత్మ స్వరూపమైన జ్ఞానానికి, ఆ జ్ఞానస్వరూపుడైన పరమాత్మకు నమస్కారము, ఆ పరమాత్మ చేత ఉపదేశింపబడిన అద్వైత సిద్ధాంతానికి నమస్కారము అని రెండో కారికలో చెప్పుకున్నాం. అస్పర్శ యోగో వై నామ సర్వసత్వసుఖ హిత అవివాద అవిరుద్ధశ్చ దేశిత తం నమామ్యహం. భూతస్య జాతిమిచ్చంతి వాదినః కేచిదేవహి అభూతస్య అపరే ధీరాః వివదంతః పరస్పరం భూతం న జాయతే కించిద్ అభూతం నైవ జాయతే వివదంతో ద్వయాహ్యేవం అజాతిం ఖ్యాపయంతి తే. ఇప్పుడు మేము అజాతివాదం చెబుతున్నాం. సాంఖ్యుల్ని జయించాలనే దృష్టి తార్కికులకు ఉంటుంది, తార్కికుల్ని వైశేషికుల్ని జయించాలి అనే దృష్టి సాంఖ్యులకు ఉంటుంది. వాళ్ళిద్దరూ కొట్టుకు బాధపడతారు ఆ వివాదంలో. కానీ వాళ్ళందరినీ ఓసారి ఆనందంగా చూస్తూ బాబా ఇద్దరు చెప్పింది కరెక్టే అంటాం మనం. అభూతమునకు ఉత్పత్తి లేదు, అలాగే భూతమునకు ఉత్పత్తి లేదు. విద్యమానము పుట్టిందా? లేదు. అవిద్యమానం పుట్టిందా? అది లేదు. ఏది మరి ఏముంది? అసలు పుట్టుకే లేదయ్యా, దేనికి పుట్టుక లేదు, ప్రపంచమే పుట్టలేదు, కల్పితం, అవిద్యా కల్పితమే తప్ప ప్రపంచం అనే వస్తువు విడిగా లేదు, పుట్టలేదు. దీనిలో ఉంది లేదు అనే విచారణ అనవసరం అనేటువంటి మాట మనం చెప్తాం. తైః ఏవం విరుద్ధవదనేన అన్యోన్య ప్రతిపక్ష ప్రతిషేధం కుర్వద్భిః కిం ఖ్యాపితం భవతి. వాళ్ళ ఈ విరోధం వల్ల పైకి తేలింది ఏమిటి? విరుద్ధ వదనేన అంటే పరస్పరం ఒకళ్ళకొకళ్ళు విరుద్ధంగా మాట్లాడడం వల్ల అన్యోన్యపక్ష ప్రతిషేధం కుర్వద్భిః, ఒకళ్ళ పక్షాన్ని మరొకరు కాదని, మరొకళ్ళ పక్షాన్ని మొదటి వాళ్ళు కాదంటే ఏం తేలింది? కిం ఖ్యాపితం అంటే ఉచ్యతే భూతం విద్యమానం వస్తు న జాయతే కించిత్ విద్యమానత్వాదేవ. ఉన్న వస్తువు పుట్టడం ఏమిటండి? ఆత్మ పుట్టిందా? ఆత్మ ఉంది. ఆత్మ పుట్టిందంటావా? అంటే పుట్టుక లేదు కదా, ఎందుకు? ఉంది కనుక. ఉన్న వస్తువుకు పుట్టడం ఏమిటండి అంటే ఆత్మవత్ విద్యమానం వస్తు నజాయతే, విద్యమానమైన వస్తువు ఉంది కనుకనే పుట్టలేదు అంటే ఆత్మవత్ ఇది ఏవం వదన్ అసద్వాది సాంఖ్యపక్షం ప్రతిషేధతి సజ్జన్మ. ఉన్న వస్తువు పుట్టడం ఏమిటండి? ఆత్మ వలె ఉన్న వస్తువుకి పుట్టుక లేదు అని తార్కికులు అసద్వాదులు సాంఖ్యమతాన్ని నిరాకరిస్తారు. వాళ్ళు సాంఖ్యులు చెప్పింది ఉన్న వస్తువే పుట్టింది అంటున్నారు. ఆ ఉన్న వస్తువు పుట్టడం ఏమిటండి? ఉంది కదా, ఇంకా పుట్టడం ఏమిటి అనే మాట తెచ్చుకోవాలండి. ఇంట్లో ఉన్న వస్తువు తెచ్చుకోవడం ఏంటయ్యా, తేడం ఏంటి, ఉంది కదా అంటాం. లేని వస్తువు కదా తెచ్చుకోవడం, ఉన్న వస్తువుని తెచ్చుకోవడం ఏంటి? అలాగే ఉన్న వస్తువు పుట్టడం ఏమిటి అనేది వాళ్ళు వీళ్ళ మీద ఆక్షేపణ. అంటే దీనికి ఉదాహరణ ఏంటి అంటే ఆత్మ వస్తువు. ఆత్మ వస్తువు ఉంది కదా, నిత్యసిద్ధమైన ఆత్మ, దానికి పుట్టుక చెప్తావా మీరు అంటే ఎవరూ ఒప్పుకోరు ఆత్మకి పుట్టుక. అది మాత్రం గమనించాలి. ఎంతమంది దెబ్బలాడుకున్నా ఎవరు ఏం చెప్పినా ఆత్మ నిత్యము అనే మాట అందరికీ ఖాయం.
తగువులు ఎక్కడెక్కడ తక్కువ వస్తువుల దగ్గర తేడా తప్ప ఆత్మ దగ్గర తేడా లేదు. లేని వస్తువు పుడుతుంది అనే వాళ్ళు కూడా ఆత్మ నిత్య సిద్ధము, దానికి ఉత్పత్తి లేదు అనే ఒప్పుకుంటారు. ఆత్మ నిత్య అనే ఒప్పుకుంటారు. అంటే దాన్ని దృష్టాంతంగా పెట్టి ఆత్మ ఎలా అయితే పుట్టుక లేదో ఉంది కనుక, అలాగే తక్కువ వస్తువులు కూడా ఉన్నాయి కనుక వాటికి పుట్టుక లేదు అని తార్కికుల యొక్క మతం. సాంఖ్యపక్షం మీద దోషం. తథా అభూతం అవిద్యమానం అవిద్యమానత్వాత్ నైవ జాయతే శశవిషాణవత్. దానికి ఉదాహరణ వాళ్ళు చెప్తారు. లేని వస్తువు లేని చెవులు పిల్లికి కొమ్మ పుడుతుందా? వంధ్యాపుత్రుడు పుడతాడా? గగనారవిందం పుడుతుందా? లేవు. లేని వస్తువు పుట్టుకేంటి అనగా అవిద్యమానమైన వస్తువు పుట్టింది అంటే అది తప్పేనయ్యా. లేని వస్తువు ఎలా పుడుతుంది? ఇసుకల్లోంచి తైలం తీస్తావా? ఆకాశంలో పుష్పాలు వస్తాయా? గొడ్రాలికి పిల్లడు పుడతాడా? చెవులు పిల్లకు కొమ్ములు ఉంటాయా? ఇవేవి లేని వస్తువులు, ఇవన్నీ పుట్టేయని ఎలా అంటారు మీరు? అంచేత అవిద్యమానమైన వస్తువు పుట్టింది అంటే ఇవన్నీ పుట్టాల్సి వస్తుంది అని ఉదాహరణతో అవిద్యమానం వస్తువు పుట్టదు. దీనికి ఉదాహరణ ఏంటి అంటే చెవులు పిల్లి కొమ్ములాగా శశవిషాణవతు అనేటువంటి ఈ అనుమానం చేత సాంఖ్యులు ద్వైత మతాన్ని ఖండిస్తారు, తార్కిక మతాన్ని ఖండిస్తారు. అంటే మొత్తం మీద రెండూ కూడా కాదనే వచ్చింది. విద్యమాన వస్తువు పుట్టలేదు, అవిద్యమానమైన వస్తువు పుట్టుకలేదు అనేటువంటి అభిప్రాయంతో సాంఖ్య అపి అసద్వాదిపక్షం అసద్జన్మ ప్రతిషేధతి వివదంతః విరుద్ధం వదంతః ద్వయాః ద్వైతినః అపి. ఇద్దరు ద్వైతులే, ఇద్దరికీ అద్వైతం సిద్ధాంతం కాదు. సాంఖ్యులు అద్వైతవాదులు కాదు, నైయాయికులు వైశేషికులు కూడా అద్వైతవాదులు కాదు. ఇద్దరు ద్వయాపి అంటే ఇద్దరు ద్వైతులు కూడా అన్యోన్యస్య పక్షౌ సదసతోర్జన్మని ప్రతిషేధంతః అజాతిం అనుత్పత్తిం అర్థాత్ ఖ్యాపయంతి ప్రకాశయంతి తే. వాళ్ళిద్దరూ కలిసి ఫైనల్గా మనకి తేల్చింది ఏమిటి అని అంటే ఏ పదార్థము పుట్టలేదు, అజాతివాదము, ఏ వస్తువుకి పుట్టుకు లేదు అనే సిద్ధాంతాన్ని వాళ్ళిద్దరూ ప్రతిపాదన చేశారు. వాళ్ళిద్దరూ కొట్టుకోవడం వల్ల వచ్చిన లాభం ఏమిటి పర్యవసానం అని అంటే మనకు పుట్టుక లేదు. పురాణాల్లో కథలు ఉంటాయి, సుందోపసుందులు అనే కథ. సుందుడు ఉపసుందుడు అని ఇద్దరు వాళ్ళు ఆ అమ్మవారు ఏదో మంచి సుందరీమణిని చూశారట. నాకు కావాలంటే వాళ్ళిద్దరు అన్నదమ్ములే, వాళ్ళిద్దరూ కూడా ఆ అమ్మాయి నాకు పెళ్లి, నన్ను నేను పెళ్లి చేసుకుంటానంటే నేను పెళ్లి చేసుకుంటానని ఇద్దరు తగుపడ్డారు. ఎవరు బలవంతులైతే వాళ్ళు. ఆవిడ చాలా తెలివైంది, మీరిద్దరిలోనూ బలాబలాలు తేల్చుకుని ఎవరు బలవంతులో ఎవరు నెగ్గుతారో వాళ్ళ దగ్గర నేను పెళ్లి చేసుకుంటానండి, మీరు దెబ్బలాడుకుని రండి అంది. వాళ్ళిద్దరు దెబ్బలాడుకున్నారు, ఒకళ్ళనొకళ్ళు పొడుచుకున్నారు, ఇద్దరు చచ్చారు. దేవుడికి ఏమైంది? సుందోపసుందర న్యాయం చేత ఎవరికీ దక్కలేదు, అది ఎవరికీ పుట్టుకలేదు, ఎవరూ నెగ్గలేదు, ఇద్దరు పోయారు. అలాగే ఒకళ్ళనొకళ్ళు కాటాడుకుంటే, ఒకళ్ళనొకళ్ళు విరోధించుకుంటే ఆ పరస్పరమైన విరుద్ధ మతాలు రెండు మతాలు కూడా నీరు కారిపోతాయి, అవి ఏమీ నిలబడవు. సిద్ధాంతం అద్వైత దర్శనమే మిగులుతుంది.
అలాగా మాకు చెప్పిన దాన్నే మేము వాళ్ళిద్దరూ సమర్థించారు. అజాతిం అనుత్పత్తిం అర్థాత్ ఖ్యాపయంతి ప్రకాశయంతి తే తైః ఏవం ఖ్యాప్యమానాం అజాతిమేవం అస్మిత్యనుమోదామహే కేవలం. మేమేం చెప్తాం, మేము వాళ్ళతో విరోధించము, వాళ్ళు చెప్పిన దాన్ని కాదనము, వాళ్ళు చెప్పినటువంటి అజాతి పక్షాన్నే అనుత్పత్తి వాదాన్నే మేము అంగీకరిస్తాము అంతే. నువ్వు చెప్పింది బాగుందయ్యా అంటాం, యువతల వాడు నువ్వు చెప్పింది బాగానే ఉంది అంట. ఒకటిది బాగుంది రెండో వాడిది బాగులేదు అంటే విరోధం. మేము ఎవరితోటి విరోధం పొందము, ఇద్దరితోటి సమానమే, ఇద్దరు చెప్పింది కాదంటాం, ఇద్దరు చెప్పింది అంగీకరిస్తాం, చివరికి మా అభిప్రాయమే తేలుతుంది. అనుమోదామహే కేవలం నతైస్సార్థం వివదామహ పరపక్ష ప్రతిపక్ష గ్రహణేన. వాళ్ళు చెప్పింది అవునంటే మేము కాదని ఇలాంటి వివాదమేం లేదు. తే అన్యోన్యం వారు ఎలా దెబ్బలాడారో అలాగ మేము దెబ్బలాడము. అత తం అవివాదం వివాదరహితం పరమార్థ దర్శనం అనుజ్ఞాతం అస్మాభిః నిబోధత హే శిష్యాః. అలాగా అనుజ్ఞాతమైన అద్వైత దర్శనం మేము అంగీకరించామే, అలాంటి అంగీకరించినటువంటి అద్వైత దర్శనాన్ని మీరందరూ వినండి, మేము చెప్తాము అని శిష్యులకి ఉపదేశం చేశారు.